తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, దళిత దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్గీకరణ ఆర్డినెన్స్ ను మరి బుధవారం నాడు మంత్రిమండలి ఆమోదం చేయడం మీద కొవ్వూరు తెలుగుదేశం పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది ఒక సువర్ణ అక్షరాలతో రాయ రాయదగ్గ విషయం. మరి సమా సామాజిక న్యాయం అనే సూత్రాన్ని ప్రాతిపదికగా ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు కల్పించాలని మరి గతంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉషా మెహ్రా కమిషన్, అలాగే అరవై తొమ్మిదిలో లోకూర్ కమిషన్, తర్వాత ఉషా మెహ్రా కమిషన్ ఇవన్నీ కూడా రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత రామచంద్రరాజు కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీని మీద ప్రభుత్వం గతంలో ఒక నిర్ణయం తీసుకోవటం కూడా జరిగింది. అది ఎంతో సుదీర్ఘమైన పోరాటం. దీనిలో ప్రారంభంలో మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ గారు, నారా చంద్రబాబు గారు తల్లి దగ్గర నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మొదటి నుండి కూడా దీని మీద ఒక సెంటిమెంట్ అనేది తెలుగుదేశం పార్టీలో ఉంది. బడుగు బలహీన వర్గాల సామాజిక న్యాయం చేయాలనే సూత్రానికి కట్టుబడి తెలుగుదేశం మొదటి నుండి కూడా సామాజిక న్యాయం అనే దాని మీద కట్టుబడి ఉంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో ఆది జాంబవ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరి నాలుగు లక్షల మందితో ఒక పెద్ద మీటింగ్ జరిగింది. ఉద్దేశంతో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా రాష్ట్రంలో మరి అన్ని కులాల్లో కూడా సమాన వాటా దక్కాలని, రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలనేసి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. గత తదుపరి ఈ దీని మీద మరి రాజీవ్ రంజన్ మిశ్రా నివేదిక, మంత్రులు ఇచ్చిన నివేదిక కూడా కేబినెట్ చర్చించడం జరిగింది. గతంలో మరి దీన్ని రెండు వేలలో కూడా మరి దీని మీద చంద్రబాబు గారు వర్గీకరణ చేయడం జరిగింది. దీన్ని చిన్నయ్య కమిషన్, అప్పట్లో చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో దీన్ని కొట్టేసి త్రీ ఫార్టీ వన్ అన్ని రాష్ట్రాలకి మరి అది కేంద్రాన్ని సంప్రదించాలనేసి అది రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకోవాలనే దాని మీద అప్పట్లో ఆగింది. తదుపరి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ రెండు వేలలో చేశారు. దాన్ని రెండు వేల నాలుగు నుండి కూడా అమలు చేయడం జరిగింది. చాలా మందికి ఉద్యోగాలు కూడా దక్కడం జరిగింది. తదుపరి ఇది చాలా తదుపరి మొన్న లోకూర్ కమిషన్, తదుపరి రామచంద్ర కమిషన్ కూడా ఎస్సీలకి న్యాయం చేయాలనే దాని మీద కట్టుబడి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం దీనికి ఎన్నో కమిషన్లు ఏర్పాటు చేసిన దాన్ని పురస్కరించుకుని దీని మీద వర్గీకరణ ఆర్డినెన్స్ మొన్న కేబినెట్ లో ఆమోదించడం జరిగింది. దీని మీద ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారని తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏబిసి ఏబిసి వర్గీకరణ శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాలు, మాదిగల మీద ఆయనకున్న ప్రేమ అవన్నీ కలుపుకుని మాదిగల యొక్క మనుగడకు ఆయన చేసిన కృషి వల్ల, గతంలో ఇచ్చిన ఏబిసిడి వర్గీకరణ వల్ల మాదిగలు చాలా మంది దగ్గర దగ్గరగా ముప్పై లక్షల మంది, ముప్పై వేల మంది దాకా కూడా మా మాదిగలు ఉద్యోగాలు పొందారు. అది ఆ అది కంటిన్యూషన్ అయితే ఈ రోజు వరకు కూడా మా మాదిగలు ముందుకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండు. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆపడం వల్ల ఇది మాదిగలు మరి మళ్ళీ వెనకబడ్డారు. కొన్ని విషయాల్లో శ్రీ నందమూరి తారక రామారావు గారు ఒక అప్పట్లో పార్టీ స్థాపించినప్పుడు ఈ యొక్క మాదిగల యొక్క శ్రమ కానీ మాదిగల యొక్క వెనకబడితనాన్ని కానీ గుర్తించిన మొట్టమొదటి వ్యక్తిగా చంద్ర శ్రీ రామారావు గారు ఈ జాతికి ఎంతో మేలు చేశారు. ఈ పార్టీ స్థాపించిన కాడి నుంచి మాదిగలకి వెన్నంటే ఉన్నాము. ఈ పార్టీకి మేము మాదిగలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకున్న సుప్రీంకోర్టు తీర్పును అను అనుసరించి ఆయన యొక్క ఆశయాన్ని అనుగుణంగా ఈ వర్గీకరణ చేసి మంత్రిమండలిలో కేబినెట్ ఆమోదం పొంది దీన్ని మరలా అమల్లోకి తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మాదిగల యొక్క ఎప్పుడు కూడా ఈ జాతి తెలుగుదేశం పార్టీకి వెన్నంటే ఉంటదని ఈ ఈ ఏబిసిడి వర్గీకరణ వల్ల రేపు రాబోయే డిఎస్సిలో కానీ ఉద్యోగాల్లో కానీ అన్ని అన్ని విషయాల్లోనూ ఒక ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఈ ఈ ఇప్పటి నుంచే మొదలయ్యి మరి ఈ యొక్క ఉద్యోగ సమావేశాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ రాజకీయంగా కానీ వర్గీకరణ ద్వారాగా మాదిగలు వెనుకబడతనానికి ఉపయోగపడుతుందని మేము అందరూ ఆశిస్తూ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మేము గౌరవించుకుంటూ ఆయన యొక్క నిర్ణయాన్ని మేము వెన్నంటే ఉంటామని, పార్టీకి వెన్నుదన్నుగా ఉంటామని హామీ ఇస్తూ తెలుగుదేశం పార్టీ యొక్క రుణాన్ని మేము మాదిగలు ఎప్పుడు కూడా గుర్తించుకుని ఆయన యొక్క ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్లి పార్టీని మనం ముందుకు నడిపించడానికి మా వంతు కృషి చేస్తామని మేము నిర్ణయించుకుని సెలవు తీసుకుంటున్నాం. Thank you.
నా పేరు వరియేటి కాంతరాజు. నేను కొవ్వూరు నియోజకవర్గం దళిత సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ. మరి నిన్నటి రోజు మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయమై మంత్రి మండలిలో ఆమోదించిన విధానాన్ని బట్టి మళ్ళీ దళిత వర్గాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాయి. షెడ్యూల్ కులాల్లో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలందరికీ సమన్యాయం జరగాలని, ఆర్థికంగా సామాజికంగా ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలని, ఏదో ఒకటి రెండు వర్గాలు మాత్రమే రిజర్వేషన్ ఫలాలు పొందకుండా దళిత వర్గాల్లో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమానంగా జనాభా ప్రాతిపదికన మరి ఆ యొక్క వర్గీకరణ ఫలాలు పొందాలన్న సదుద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వర్గీకరణ చేసిన సందర్భం మనందరికీ తెలుసు. దాని యొక్క ప్రతిఫలంగా మరి ఎస్సీలో ఉన్న మాదిగల్లో ఇరవై రెండు వేల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాలు పొంది పొంది మాదిగలు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి పొందడానికి ఎంతో ఉపయోగపడింది. అయితే రెండు వేల ఒకటిలో అధికారంలోకి వచ్చిన మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి మాల పక్షం నుండి ఆ యొక్క వర్గీకరణ రద్దు చేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీలు ఉన్న యాభై తొమ్మిది కులాల్లో ఏ ఒకటో రెండు కులాలు మాత్రమే ఈ వర్గీకరణ ఫలాలు రాజ్యాంగ పరంగా వచ్చిన వర్గీకరణ ఫలాలు అనుభవిస్తూ మిగిలిన యాభై ఏడు కులాలు కూడా మరి అనగార అణగార్చబడి మరి ఆర్థికంగా సామాజికంగా దెబ్బతిన్న పరిస్థితులు మనం అందరం చూసాం. అయితే మరి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో మరి ఎంఆర్పిఎస్ స్థాపించి సుదీర్ఘకాలంగా ఆయన చేసిన పోరాటం వర్గీకరణ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి, ఏ ఒక్క కులానికో మతానికో కాకుండా ప్రతి ఒక్కరికి అందాలన్న సదుద్దేశంతో ఆయన చేసిన ప్రతిఫలం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రయత్నంలో ఆయన చేసిన పోరాట ఫలితంగా మరి సుప్రీంకోర్టు మరి సుప్రీంకోర్టులో ఏడుగురు ధర్మాసనం మరి వర్గీకరణ ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు, ఇది దేశానికి సంబంధించిన విషయం అని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించడం జరిగింది. దరిమిల చంద్రబాబు నాయుడు గారు మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేసి ఆ యొక్క నివేదిక తెప్పించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మూడు కేటగిరీలుగా మరి ఆ group one, group two, group three కింద మూడు మూడు ఏబిసిలుగా విభజించి సమన్యాయం చేసిన ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున దళితులమందరం ధన్యవాదాలు, హర్షం వ్యక్తం చేస్తున్నాం. మనం చూస్తున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటికీ అప్పటికి ఉమ్మడిగా ఉన్న బీసీ రిజర్వేషన్ చట్టం మరి బీసీ రిజర్వేషన్ లో మరి చంద్ర మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బీసీని ఏబిసిడిఈగా వర్గీకరించి జనాభా ప్రాతిపదికన మరి వారికి ఆ ఇరవై ఆరు శాతం వర్గ రిజర్వేషన్ సమా జనాభా ప్రాతిపదికన సమానంగా పనిచేసే సందర్భం మనం చూసాం. అదే ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో దూరదృష్టితో తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏబిసిడిఈగా ఏబిసిడిగా వర్గీకరించి మరి ఎస్సీలో ఉన్న పదిహేను శాతాన్ని ఆరు ఐదు ఆరు ఏడు ఒకటి ఒకటి కింద చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి మరి సుప్రీంకోర్టు అలాగే కేంద్ర ప్రభుత్వం గ్రహించి మరి పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేసి నిన్నటి దినంలో మరి మంత్రిమండలిలో ఆమోదం తెలిపిన విధానం బట్టి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దీని ద్వారా మరి దళితుల్లో మరి ఐకమత్యం కొరవడుతుందని మరి మా సోదర వర్గం మాల మహా మాల మహానాడు వాళ్ళు అంటున్నారు. దీనివల్ల ఐకమత్యం కొరవడతం కాదు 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 దీనివల్ల ఐకమత్యం పెంపొందించబడుతుంది. దీనిలో దళితులు దీని ద్వారా దళితులు ప్రతి వర్గంలో కూడా ప్రతి కులంలో కూడా దళితులు మరి ముందుకెళ్ళడానికి, అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది. కాబట్టి ఇంత మహోన్నత కార్యం చేసిన కూటమి ప్రభుత్వానికి మేము దళిత సమాజం తరపున మరి తెలుగుదేశం పార్టీ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై.